Hi friends, how are you? I hope all is well. కామెంట్లో కొంతమంది అడుగుతున్నారు, అన్న wide ball, మేము కొత్తగా క్రికెట్ స్టార్ట్ చేస్తున్నాం అన్న, wide ball పడుతున్నాయి, వైడ్ బాల్స్ నో బాల్స్ పడకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పమని అడుగుతున్నారు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. మీరు తెలుసుకునే విషయం ఏంటంటే, ఫస్ట్ మీ బౌలింగ్ యాక్షన్ కూడా మార్చుకునే ఏర్పాటు చేయండి. ఎందుకంటే ఒక్కోసారి యాక్షన్ వల్ల కూడా మనకి నోబులు వైల్డ్ పడే అవకాశం ఉంది. నెంబర్ 2 ఏంటంటే, మీరు లాంగ్ runnep తీసుకోకండి. Too much lang runnep తీసుకున్నా కానీ మనకి ఈ అవకాశం ఉంది, నోబులు వైల్డ్ పడే అవకాశం ఉంది. సో runnep తగ్గించుకోండి. ఓ 10 అడుగుల లోపు తీసుకొని స్టార్టింగ్, ఇప్పుడే కాబట్టి స్టార్టింగ్ కాబట్టి ఓ 10 అడుగుల లోపు తీసుకొని బౌలింగ్ స్టార్ట్ చేయండి, అవి కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. సో లాంగ్ runnep తీసుకోకుండా షార్ట్ runnep తీసుకోండి. 3 వచ్చి బాలు ఉంది కదా, బాల్ని క్రాస్ గ్రిప్ పట్టుకోండి. నెంబర్ 3 cross grip. ఇలా పెడితే ఏమైందంటే గ్రిప్ పట్టడం వల్ల మనం ఎక్కడ వేయాలో అక్కడ వేయచ్చు, అంటే ఏ విధంగా వేయాలో ఆ విధంగా మనం బాల్ రిలీజ్ చేయొచ్చు. సో cross grip పట్టుకోండి. లాస్ట్ ఇంకొక విషయం ఏంటంటే, మీరు ప్రెషర్లో బౌలింగ్ వేయకండి. ఇప్పుడు మీరు కొత్తగా స్టార్ట్ చేస్తారు కాబట్టి ప్రెషర్లో బౌలింగ్ వేయకండి. అంటే I mean 10 ఓవర్లు మ్యాచ్ ఆడతాను, 8 నుంచి 8, 9, 10 ఈ 3 ఓవర్లు మీరు మ్యాక్సిమం వేయకండి. ఎందుకంటే మనం స్కోర్ కొట్టిస్తున్న కొద్దీ ప్రెషర్లో ఇంకొద్దిగా వైల్డ్ ఎత్తాం, నోబుల్ ఎత్తాం, ఇంకా స్కోర్ వెళ్ళిపోద్ది. సో నెక్స్ట్ మ్యాచ్ మనకి బౌలింగ్ వేయకపోవచ్చు. కాబట్టి ప్రెషర్లో బౌలింగ్ వేయకండి. స్టార్టింగ్ ఓవర్లు 1 to 5 ఉన్నాయి కదా, 1 to 5 overs ఈలో బౌలింగ్ వేయండి. ఎందుకంటే మీరు ట్రాక్లో వచ్చేంత వరకు ఇలాంటి ఈ చిన్న చిన్న పాటించండి. ఖచ్చితంగా మీకు వైల్డ్లు నోబులు ఎక్కువ పడవు. ఈ చిన్న టిప్స్ మీకు నచ్చితే please like, share and subscribe.